Jagan విషయంలో ప్రత్యర్థులు అంత వేగంగా ఉంటారో లేదో తెలియదు కానీ ప్రత్యర్థులు అంటే కూటమిలోనూ మూడు పార్టీలు, టీడీపీ, Janasena, భారతీయ జనతా పార్టీ. పక్కనే ఉన్న కాంగ్రెస్ పార్టీ, అది కూడా ఆంధ్రప్రదేశ్ చీఫ్గా ఉన్న, పీసీసీ చీఫ్గా ఉన్న షర్మిల మాత్రం చాలా వేగంగానే ఉంటారు. ఎప్పుడైతే ఆయన బాయ్కట్ చేసి బయటికి వెళ్ళిపోయారో సభని, తనకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఇమీడియట్గా తెర మీదకి వచ్చేసారు ఆయన విమర్శించడానికి పిసిసి చీఫ్ షర్మిల. జనం చీకొడుతున్న తీరు మార్చుకోవట్లేదు Jagan అనేది. అంటే ఇప్పుడు జనం ఇవ్వలేదు ప్రతిపక్ష హోదా అనేది టీడీపీ చెప్తుంది, లేదంటే Janasena చెప్తుంది. వాళ్ళు చెప్తారు, ఎందుకంటే వాళ్ళు ఇవ్వాలి కాబట్టి. మీరు జనం ఇవ్వలేదు మేమెందుకు ఇస్తామనేది. షర్మిల గారు కూడా అదే మాట్లాడడమే చాలా విడ్డూరంగా ఉంది అనేది వైసీపీ నేతలు చెప్తున్నారు. జనం నిన్ను చీకొట్టారు అని షర్మిల గారే చెప్పాలా జగన్మోహన్ రెడ్డికి? తెలంగాణలో జనం అక్కడ పార్టీ పెడితే ఏ జనం ఎవరిని చీకొట్టారు? అలాగే ఆంధ్ర వచ్చి పులివెందుల్లో పోటీ చేస్తే, కడపలో పోటీ చేస్తే సొంత జిల్లాలో ప్రజలు ఎవరిని చీకొట్టారు? కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తే కనీసం డిపాజిట్లు కూడా రాలేదు కదా, డిపాజిట్లు కూడా గల్లంతైనాయి. మరి ఎవరు ఎవరిని చీకొట్టినట్టు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ప్రజలు చీకొట్టారు అయినా బుద్ధి రాలేదు, ప్రజలు చీకొట్టారు ఇంకా ప్రతిపక్ష హోదా ఏంటి, ప్రజలు చీకొట్టారు అసెంబ్లీలో కూర్చోవడం తెలియదా, ఎవరు ఎవరిని చీకొడుతున్నారు అనే విషయం మర్చిపోయి Jagan మీద బురద జల్లడం అనేది వైసీపీ నాయకులు జీర్ణించుకోలేకపోతున్న పరిస్థితి. దాని మీద ఇప్పుడు ట్రోల్స్ అయితే నడుస్తున్నాయి. కాకపోతే ఓకే, ఈ మాట ప్రత్యర్థులు అంటే ఓకే, లేదంటే ఈమె కూడా ప్రత్యర్థే ఒక రకంగా, కూటమి సభ్యులే ఒక రకంగా, కూటమిలో ఉన్న పార్టీలే ఆ కాస్తంత చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నారు. కాకపోతే ఒక అడుగు ముందుకు వేసి ఈమె చేస్తున్న విమర్శ తిరిగి ఆమెకే కొడుతోంది.